అవును.
అంత చలిలో కూడా నాకు అంటే ఎముకలు కొరికెట్టు చలిలో కూడా నేను తడిసి ముద్దయిపోయానండి. ఆ చెమటతో భయం కంపించింది నాకు. అంటే నా లైఫ్ ఇంకా ఎండ్ అయిపోయింది. అయితే మా మిస్సెస్ ఒకసారి చెప్పింది ఏమని, సరే మీరు ఈ యోగాకి రాకపోయినా పర్వాలేదు, కష్టం వచ్చేటప్పుడు మాత్రం శ్రీమాతాజీ పేరు తీసుకోండి అనేసి ఒక్క మాట మాత్రం చెప్పిందండి. అది సార్ నాకు చెప్తాను మరి అది కూడా నాకు గుర్తులేదు. ఆ టైంలో ఎక్కడ గుర్తొస్తుందండి, అంత భయంతో ఎంతో దీనిగా ఉన్నాం.
అవును. కష్టం.
కానీ అక్కడ పవర్ ఎలా పనిచేసిందంటే ఒక వాయు తరంగాల్లాగా నా చెవులు వినబడిందండి. ఇది నేను అంటే ఆ గురువు గారి దగ్గర నేను ఒక ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నానండి. ఆ ఆ వాయిస్ మా మిస్సెస్ వినబడుతుంది, వినబడుతుందండి నా చెవులోని. కష్టకాలం వస్తే మాతాజీ పేరు తీసుకోండి.
చాలా అదృష్టం.
అంతటి.
ఓకే.